ఆదివారం సమయాలు మారుస్తున్నాను. ఆదివారం ఆరాధనలు ప్రార్థన చేసి ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఆదివారం ఉదయం ఐదున్నర గంటల నుండి ఏడున్నర ఎనిమిది గంటల వరకు JAGANNADHAPURAM కేంద్ర మందిరంలో మొదటి ఆరాధన జరుగుతుంది. ఆదివారం ఉదయం ఐదున్నరకే ఆరాధన ప్రారంభించబడుతుంది. ఏడున్నర ఎనిమిది గంటలకు టైం మెంచను. ఏడున్నర ఎనిమిదింటికల్లా ఆరాధన ముగుస్తుంది. సరిగ్గా ఏలూరులో ఏడున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. ఎనిమిది గంటలకు ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతాయి. ఎనిమిదిన్నర గంటలకే వర్తమానం స్టార్ట్ అవుతుంది. తొమ్మిదిన్నర పది గంటలకి ఏలూరులో ఆరాధన ముగించబడుతుంది. ఏడున్నర నుండి తొమ్మిదిన్నర పది గంటల వరకు ఏలూరులో ఆరాధన జరుగుతుంది. ఈ మార్పు గ్రహిస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇక మీదట JAGANNADHAPURAMలో మొదటి ఆరాధన జరుగుతుంది ఉదయం ఐదున్నర నుండి ఏడున్నర గంటల వరకు. ఏలూరులో ఏడున్నర నుండి తొమ్మిదిన్నర గంటల వరకు ఆరాధన జరుగుద్ది. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి. శుక్రవారం ఆరాధనలు కూడా ఒక సంపూర్ణ రాత్రి ఆరాధన యథాస్థితిగా జరుగుతుంది. ఎనిమిది గంటలకు ప్రారంభించబడి పరిశుద్ధాత్మదేవుడు నడిపించిన కొలది పన్నెండో ఒంటి గంటో చెప్పలేం. ఒక సంపూర్ణ రాత్రి ఆరాధన మాత్రం రెగ్యులర్గా జరుగుద్ది. మిగిలిన శుక్రవారపు ఆరాధనలు ఏవైనా ఆరున్నరకే ప్రారంభించబడతాయి, పది గంటలకు క్లోజ్ అయిపోతాయి, తొమ్మిదిన్నర పదింటికల్లా అయిపోతాయి. అంతే. మీరు చూడండి ఆ టైమింగ్స్ అంతే, అలాగే జరుగుతాయి. ఈ దైవిక మార్పును గమనించాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నా.